నాడు మాదిగలు, నేడు కాపు సామాజిక వర్గం. ఇది ఈ రెండు వర్గాలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలలో రిజర్వేషన్లు ఎలా ఆటలు ఆడుకుంటున్నాయి ఆంధ్రప్రదేశ్లో. విచిత్రమైనటువంటి పరిణామం అన్నమాట. నమ్మేవాళ్ళు మూర్ఖంగా నమ్ముతారు, నమ్మనటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నమ్మరు. రాజ్యాంగం అనేటువంటిది రాష్ట్రాల ఇష్టాయిష్టాల ప్రకారం ఉండవు. అదే జరిగితే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఓట్లకు అనుగుణంగా 100కు 100% రిజర్వేషన్లు ఇచ్చేస్తాయి పార్టీలు. ఎందుకంటే వాళ్ళకి ఓట్లు వేసేటువంటి కులాలు ఏవో లెక్కగట్టుకుని ఆ 10 మందికి ఇచ్చేస్తే 60% ఓట్లు అటు వచ్చేసినాయి అనుకోండి, ఇంకా మిగతా వాళ్ళతో పనే ఉంది. రాజ్యాంగం అందుకోసం రాయలేదు. ప్రజలలో సామాజిక పరంగా కష్టాల్లో ఉన్నటువంటి వర్గాల్ని ఉన్నతిలోకి తీసుకురావడం, అన్నిటికంటే కూడా రిజర్వేషన్లు అనేది పెట్టింది సామాజిక వివక్షకి గురైనటువంటి వర్గాలని మిగతా వర్గాలతో కలపడం కోసం. వాళ్ళకి విద్యా ఉద్యోగాలలో సముచితమైనటువంటి స్థానం ఇస్తే అప్పుడు మిగతా వాళ్ళు కూడా వాళ్ళ పట్ల మిగతా సమాజం రెస్పెక్ట్ ఇస్తుంది అనేటువంటిది. అది నిజమైంది కూడా. అంబేద్కర్ కన్న కళల్లో 100కి 70% నిజమైంది. గతం నాటి వివక్షలు ఈ రోజున లేవు. గతం నాటి పరిస్థితులలో 100కి 70% అయితే మార్పు వచ్చింది. ఇప్పటికి కూడా పల్లె ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఉన్నది, కానీ ఆంధ్రాలో అయితే 100కి 80% మారింది. కాకపోతే మిగతా వర్గాలతో కలిసి ఊర్లో బయట ఉన్నటువంటి వాళ్ళు కలవట్లేదు అనేటువంటి, అంటే కలవకపోవడం అంటే ఆర్థికపరమైనటువంటి అంశాలు. ఇంకోటి ఇప్పటికి కూడా ఒకళ్ళకొకళ్ళకి అక్కడ ఈవెన్ మిగతా సామాజిక వర్గాలకు కూడా ఇప్పుడు ఒకటి ఇదేంటంటే మనోళ్ళు ఉన్న ఏరియాలో మనం ఇల్లు కట్టుకుందాం లాంటి తరహా మెంటాలిటీల వల్ల ఒక మైనస్ ఉంది. అది రైటా రాంగ్ అన్నటువంటిది పక్కన పెడితే, వర్గీకరణ మాల మాదిగల మధ్యలో అప్పట్లో తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా మాదిగలు ఉన్నారు కాబట్టి ఈవెన్ ఆంధ్ర ప్రాంతంలో మాదిగల సంఖ్య తక్కువగా ఉంటుంది, మాలల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. కాబట్టి టోటల్గా చూస్తే ఉమ్మడి రాష్ట్రంలో చూసుకుంటే ఒక సెక్షన్, ఎందుకంటే ఎస్సీ ఓట్ అనేది కాంగ్రెస్ పార్టీకి ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్. కాంగ్రెస్ పార్టీకి ఆ ఓట్ల నుండి తను కొంత సాధించాలంటే వర్గీకరణ అన్నటువంటి అంశానికి మద్దతు ఇచ్చి ఎస్సీలలోనే మాలలు ఎక్కువ ప్రయోజనం పొందుతున్నారు కాబట్టి దాన్ని వర్గీకరించాలి ఎస్సీల రిజర్వేషన్ ఏబీసీడీలుగా అని చెప్పి మాదిగల్ని ఈ కేటగిరీలో పెట్టాలన్నటువంటి కాన్సెప్ట్తో ఒక తీర్మానం చేసేసి దాన్ని పంపించారు. అప్పటి నుండి ఇప్పటిదాకా ఏ కాల మధ్యలో చంద్రబాబు నాయుడు క్రియాశీల పాత్ర పోషించినటువంటి జాతీయ ప్రభుత్వాలు చాలాసార్లు ఉన్నాయి. కానీ ఎవరు కూడా అది చేయడం సాధ్యం కాదనేటువంటిది న్యాయస్థానాలే తేల్చి చెప్పేసినాయి. అయినా కూడా ఇప్పటికీ కూడా అది చేసేస్తాం మళ్ళీ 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 అనేటువంటి బేసిస్ మీద ఇక్కడ రాజకీయం నడుపుతూనే ఉంటారు. వీళ్ళల్లో కూడా వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు చేస్తాం అన్నోళ్ళు కదా అన్నటువంటి పేరుతో అభిమానంతో అట్లాగే కంటిన్యూ అవుతూ వచ్చింది. తాజాగా ఇంకోవైపుని ఇప్పుడు కాపు సామాజిక వర్గం, ఇది ఇంకొక ఓట్ బ్యాంక్గా ఫిక్స్ చేసుకోవడం. ఓ పక్కన రిజర్వేషన్స్ది ఈబీసీలలో అట్లా రిజర్వేషన్లు ఇవ్వడం రాజ్యాంగపరంగా రాష్ట్రానికి సాధ్యం కాదు. కానీ ఇంతకుముందు అసెంబ్లీ తీర్మానం చేసే కానీ సన్మానాలు చేసి పెద్ద ఎత్తున పాలాభిషేకాలు చేసి ఇంకేముంది కాపులకు రిజర్వేషన్ ఇచ్చిన నాయకుడు అని చెప్పి చంద్రబాబు గురించి ప్రొజెక్ట్ చేయడం, మీడియా కావచ్చు ఇటు పార్టీ పరంగా కావచ్చు. మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పటికి ఈబీసీ తీసుకొచ్చారు కాబట్టి, అంటే అక్కడ కేంద్రం చేయలేదని చెప్పారు, ఇప్పుడు ఈబీసీ పెట్టారు కాబట్టి ఆ ఈబీసీలో 5% మేము పెడుతున్నాం అని చెప్పేసి ఇది జనంలోకి ఎందుకు తీసుకెళ్ళరు, అవతల వాళ్ళందరూ దుర్మార్గులు వాళ్ళందరూ కాబట్టి మనకి ఇది మరొక మళ్ళీ ఒక ఓట్ బ్యాంక్కి సంబంధించినటువంటి ఒక క్రియేషన్. మరి ప్రజలు అర్థం చేసుకుంటారా లేదా? ఇక్కడ రిజర్వేషన్లు అనేది రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదు. డిమాండ్ల పరంగా అయితే అన్ని కులాల్లో ఎవరన్నా ఏ కులపోళ్ళన్నా మాకు రిజర్వేషన్ వద్దంటారా? మేము పర్లేదని మేము ఓపెన్ కాంపిటీషన్లోకి పోతామని ఎవరన్నా కోరుకుంటారా? ఈవెన్ బ్రాహ్మిన్స్ అయినా సరే మాకు కూడా రిజర్వేషన్లు కావాలని కోరుకుంటారు. కాబట్టి రిజర్వేషన్లు ఎవ్వరూ వద్దనుకోరు. కానీ దానికి రాజ్యాంగం పరంగా కొన్ని పారామీటర్స్ పెట్టారు. ఆ పారామీటర్స్కి విరుద్ధంగా వాస్తవంగా ఇప్పుడు ఈబీసీ రిజర్వేషన్ అయినా రేపు పొద్దున్న సుప్రీంకోర్టులో వచ్చినప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుతానికి పిలిచేసి ఉన్నారు, అది ఇంకా తేలాలి. కానీ కులాలతో ఈ సామాజిక వర్గాల పరంగా ప్రయోజనం పొందనటువంటి వాళ్ళకి సంబంధించింది కాబట్టి కొంతవరకు వెసులుబాటు ఉంది. ఇందులో రాజ్యాంగ సవరణ చేశారు కాబట్టి ఈ లోపుగా కొన్ని అడ్మిషన్లు కొన్ని ఉద్యోగాలు జాయిన్ అయిపోతే వాటిని అయితే తీయడానికి కుదరదు కాబట్టి అన్నటువంటి కోణంలోనే ప్రస్తుతం ఆలోచిస్తున్నారు. ఇంకోటి, ఇంతకుముందు గతంలో కొంతమంది న్యాయమూర్తులు ఆ స్టేట్మెంట్లు కూడా ఇచ్చున్నారు, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళ గురించి కూడా ఆలోచించండి అన్నటువంటి కోణం కాబట్టి కొంత అదో పెద్ద డిబేటబుల్ టాపిక్ అవుతుంది. కానీ ఇక్కడ ఆంధ్రాకి వచ్చేటప్పటికి ఇక్కడ ఇచ్చేసాం అన్నటువంటి తరహాలు, తాంబూలాలు ఇచ్చేసాం తన్నుకు చావండి అన్నటువంటి తరహాలో స్టేట్మెంట్, మేము ఇచ్చేసాం, అది కనుక జరగకపోతే వాళ్ళ తప్పు, జరిగితే మా గొప్ప. ఇది ప్రస్తుతం కులాలని అడ్డం పెట్టుకుని జరుగుతున్న రాజకీయం. ప్రజలు అర్థం చేసుకుంటారో లేదో చూద్దాం.